హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు కదా? ఈరోజు ఫ్రూట్ ఫెర్టిలైజర్ని మనం తయారు చేసుకోవడం మీకు చూపిస్తున్నాను. ఇది మనకి చాలా బాగా పనిచేస్తుంది, మొక్కలకి, ఎదుగుతున్న మొక్కలకి పనిచేస్తుంది. అలాగే పువ్వులు అయిపోయి మళ్ళీ పూయటానికి అప్పుడు కూడా వేసుకోవచ్చు. చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అది ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఆసాంతం చూడండి, చక్కగా అందరం కూడా వేసుకోవచ్చు. ఇది
ఇలా పాడైనవి కానీ మంచివి కానీ బాగా ముగ్గినవి పళ్ళు తీసుకుంటాం. అరటి పళ్ళు కానీ బొప్పాయి కానీ ఏమైనా తీయటి పళ్ళు మనం తీసుకోవాలి. ఇది బొప్పాయి, దీన్ని చిన్న చిన్న పీసులుగా మనం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం కంటైనర్లో వేసుకోవాలి. ఎంతైతే ఫ్రూట్ తీసుకున్నామో అంతకంటే కొద్దిగా ఎక్కువగానే మనం బెల్లం కూడా తీసుకోవాలి. ఆ విధంగా ఫ్రూటు బెల్లం ఒక పొడి కంటైనర్లో మనం వేసుకొని ప్రతిరోజు కలుపుకోవాలి.
చాలా బాగా పనిచేస్తుంది. బెల్లం ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే మనకి ఈజీగా కరుగుతుంది. ఇంతే కాదండి, బెల్లం ఉంది. ఇదిగో చూడండి, ఇది మనకి పండు ఎంత వచ్చింది. దానికి సరి సమానంగా కాదు, మరి కొద్దిగా ఎక్కువగానే మనం బెల్లం వేసుకోవాలి. ఇదిగో దీన్ని కూడా కట్ చేసుకుందాం. చాలు.
బెల్లాన్ని చిన్న చిన్న పీసులుగా కూడా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. రెండు రెడీ అయిన తర్వాత ఆ రెండింటిని ఈ పొడి కంటైనర్లో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న కంటైనర్ వన్ థర్డ్ ఖాళీగా ఉండేట్లు చూసుకోవాలి.
వేసుకుంటామో దానికి తగినట్టుగా మనం బెల్లం కూడా వేసుకోవాలి. ఆ విధంగా బెల్లం వేసామండి. బెల్లాన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది బెల్లం ఉంచుకుని అది ఫస్ట్గా మీదన లేయర్గా వేసుకోవాలి. ఒక తిట్లాగా వస్తుంది అప్పుడు. ఇది ఇది ఇలాగా మనం బాగా కలుపుకున్న తర్వాత ఒక సెవెన్ డేస్ వరకు దాన్ని ఉంచుకోవాలి. రోజు ఒకసారి కలుపుకోవాలి మనం.
తాతయ్య.
దీనిపైన ఒక పల్చని క్లాత్ కూడా మనం కప్పించుకోవాలి, నీడలో ఉంచుకోవాలి. ఇది
ఈ ద్రావణం స్ట్రైనర్లో వడగట్టి ఒక లీటర్ నీటికి ఒక మిల్లీ లీటర్ లేదా ఒక మూడు మిల్లీ లీటర్ల వరకు వేసుకొని ఆ ద్రావణాన్ని మనం పిచికారీ చేసినా లేదంటే మొక్కలకి వేసుకున్నా చాలా చాలా ప్రయోజనంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇదిగోండి వారం రోజులుగా నిల్వ ఉంచిన ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ని మనం స్ట్రైనర్లో వడగట్టుకుంటున్నాం. మనకు కావాల్సినంత మళ్ళీ తిరిగి ఉంచుకోవచ్చు. ఇది సుమారుగా మనం ఫైవ్ సిక్స్ మంత్స్ అయినా వాడచ్చు, నిల్వ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం దాన్ని ఫిల్టర్ చేసుకొని దానికి మనం వాటర్ కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఒక లీటర్ వాటర్ తీసుకున్నామండి. ఇదిగోండి, ఒక టూ టు త్రీ ఎంఎల్ మనకు సరిపోతుంది. ఇది కొద్దిగా ఎక్కువే ఉంది, పర్వాలేదు, అయినా పర్వాలేదు.
ఈ విధంగా స్ట్రైనర్లో వడగట్టిన ఈ ఫ్రూట్ ఫెర్టిలైజర్ ద్రావణాన్ని వాటర్లో కలుపుకుంటాం. కలుపుకొని ఈ విధంగా మనం మంచి ఎదుగుతున్న మొక్కలకి అలాగే పూత దశలో ఉన్న మొక్కలకి మనం ఇలా మనం స్ప్రే చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.